హలో సార్, వినపడుతుందండి గురుగారు?
నాన్న చెప్పు నాన్న, వినపడుతుందానా?
అదే అండి, మా లలిత్ గారిది మా పక్కపక్కన ఊరే అండి, మా లలిత్ గారు పక్కపక్కన ఊరే.
నాన్న నిన్నే కలిశాడు లలిత్, నిన్నే కలిశాడు లలిత్.
అవునండి. అయితే అదేనండి, అంటే విషయం ఏంటంటే మీకు ఫోన్ చేసిన దానికి చెప్తున్నా, అమ్మ బాబు
ఆ. ఉమ్?
నేను మా ఇంట్లో చెప్తున్నానండి, అమ్మ బొమ్మ ఒకటి కాదు, ఆవు పంది ఒకటి కాదు,
<laughs> ఆ.
మీరు నన్ను ఇది చేయమాకండి. అంటే ప్రతి మా అమ్మ ఏంటంటే నన్ను కన్నప్పుడు ఆవిడ చర్చికి వెళ్ళిందండి డిసెంబర్. అంటే వాళ్ళు మనోళ్ళే కానీ మతం మారలేదు అండి.
ఉమ్.
చర్చికి వెళ్ళాను, నువ్వు అప్పుడు పుట్టావు
ఉమ్.
కాబట్టి నువ్వు ప్రతి డిసెంబర్ 28 చర్చికి వెళ్ళాలమ్మా, అందరి దేవుళ్ళు ఒకటే అని చెప్తున్నారండి.
కాదు, మనము వాళ్ళని డినై చేయొద్దు, ఎలా ఒకటో నిరూపించమను.
అదేనండి, పుస్తకం చదవమంటే ఇప్పుడు మన గోపి గారు ఇచ్చింది ఉంది. ఇట్లా ఆయన ఒక బ్రాహ్మిన్స్ ఆయన, అంటే ప్రస్తుతం ఆయన బ్రాహ్మణ్ కాదు, బ్రాహ్మణ్ అంతే. అంటే వర్ణ ప్రకారంగా బ్రాహ్మణ్, ఆయన కులం ప్రకారం బ్రాహ్మణ్, వర్ణ ప్రకారం శూద్రుడు, అంటే ఉద్యోగం చేసేవాడు అలాగా.
గొర్రె
లేదు లేదు లేదండి, ఆయన పూజలు చేస్తారు. ఆయన ఇదే గొర్రె కాదులేండి, ఆయన ఇక్కడ మా ఫ్రెండ్ యుఎస్ లో ఆయన.
గొర్రె. ఓకే.
ఆయన బ్రాహ్మణ్ అన్ని వర్ణ ప్రకారం అండి, అంటే వర్ణ ప్రకారం ఆయన శూద్రుడు, అంటే జాబ్ చేసేవాడు, మాలాగా ఉద్యోగాలు చేసేవారు.
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
మీరు బ్రాహ్మణులు ప్రస్తుతం, ఎందుకంటే మత ప్రచారం ధర్మ రక్షణ చేస్తున్నారు కాబట్టి.
అర్థమైందా నాన్న?
అదే అండి. అయితే ఆయనకి మనం చూపించానండి మా గోపి గారిది పాంప్లెట్.
ఆ, ఆ.
ఆయన దెబ్బగా ఆయన కళ్ళు బయలుదేరినాయి ఫస్ట్ అక్షరం చదవంగానే.
<laughs>
ఫస్ట్ వర్స్ ఆయన మాట్లాడతా ఏమన్నాడంటే, ఈ ముస్లిమ్స్ ఎదవలు ఈ కృష్ణ మంచి మంచిది అనేవాడు ఆయన. కృష్ణ మంచి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసేవాడు, ఆ కేకులు తినేవాడు ఆయన. చెప్పే ఆయన ఆ ఎగ్ కూడా తినేసేవాడు ఆయన కేకుల్లో. అది కాదు సార్ విషయం, అది కాదు, రెండు ఒకటే, ఇద్దరు క్రిమినల్స్, ఇద్దరు దొంగలే.
ఆ. <laughs>
ఏంటంటే వాడిది ఆడు ముందు వచ్చాడు, నెక్స్ట్ వచ్చాడు,
<laughs>
ఆడు పని తిన్నాడు, పని తిన్నాడు, అంతే తేడా. ఇద్దరు ఆఖరి మనం తినేవాళ్ళే ఆఖరికి.
<laughs>
ఆయన చదివి కళ్ళు బయలు పోయి ఆయన ఏంటి పుస్తకం అసలు ఇది నిజమే అన్నాడు.
ఆ, ఆ, ఆ,
ఇది కాదండి, నేను గోపి గారిని దృష్టిలో పెట్టుకుని నేను హిబ్రూ బైబుల్ని, అంటే ఇంగ్లీష్ ఉంటాయి కదండి మన ఇవి ఉంటాయి కదా ఇంగ్లీష్ గూగుల్ ట్రాన్స్లేట్, అవి వాడి ట్రాన్స్లేట్ చేస్తున్నానండి, తెలుసుకుందామని హిబ్రూ దాన్ని డైరెక్ట్ గా.
ఆ, ఆ, ఆ. అబ్బా అబ్బా అద్భుతం.
దానిలో మీరు నమ్మరు గురువు గారు, దానిలో మీరు నమ్మరు, తెలుగు ఇంగ్లీష్ అంటే పచ్చిబూతులు,
ఆ, ఆ, ఆ.
పచ్చిబూతులు. హిబ్రూ పుస్తకంలో తీస్తే పచ్చి బూతులు అసలు, ఇంకా దీనికన్నా దరిద్రం.
అసలు బైబిలే బూతు, అందులో ఉన్నదే లోతు.
అవునా?
వాళ్ళు మాట్లాడేది ట్రూత్, కానీ మొత్తం వాళ్ళ బూతు వల్లనే వాళ్ళ గ్రోత్.
అదేనండి, అదే అసలు జనం అసలు ఇంట్లో అమ్మ నాన్న కూడా అసలు అంటే వాళ్ళు తప్పేం లేదు కానీ మా నాన్న అయితే ఇంకా దారుణం. ఆయన సెక్యులర్, ఆ సెక్యులర్ నాకు అర్థం కాదు.
సెక్యులర్ అంటే పెక్యులర్
ఆయన డాక్టర్,
నాన్న. ఒక్కటి నాన్న
అదే ఆయన సెక్యులర్, ఆయన డాక్టర్.
కాదు, వాళ్ళకి తెలియదు అంతే, మాటలేం లేవు. They don't know అంతే. We have to teach, that's it అంతే.
కానీ అండి ఈ జనరేషన్ పిల్లలు మాకు తెలియదు ఏంటంటే, అంటే నేను నా వయసు 24 అండి గురుగారు.
ఆ?
నేను నా వయసు 24. నేను ప్రతి సండే బాలాజీ టెంపుల్ వాలంటీర్ వెళ్ళిపోతా. ఇక్కడ మా బ్రిడ్జ్ వాటర్ లో మా వెంకీ ఉంటాడు పక్కనే, మా ఫ్రెండ్ వెంకీ అని చెప్పి మీ ఆడ ఉంటాడు తిరుపతిలో కూడా.
ఆ? వెంకి వెంకి. ఆ,
మా ఫ్రెండ్ ఆయన
ఆ, ఆ?
Venky Venkateswara Swamy. Is not God, my friend. Venky అంటే వెంకటేశ్వర స్వామి,
ఆ.
ఆయన దేవుడు కాదు నాకైతే, ఆయన నా ఫ్రెండ్. ఎల్లప్పుడూ నా దగ్గరే ఉంటాడు, నన్ను చూస్తా ఉంటాడు, ఎలా ఉన్నా ఆయన చూస్తా ఉంటాడు, మంచివాడు ఆయన.
ఉమ్, ఉమ్.
ఆయన దగ్గరికి వెళ్తా ఉంటా ప్రతి సండే వెళ్ళి 3 గంటలు ఆయన దర్శనం చేసుకుని ఆయన సేవ చేసి వాలంటీరింగ్ చేసి ఆయన దగ్గర వస్తానండి. ప్రశాంతంగా ఉంటుంది మనసు.
అది కావాలి.
నాకు నన్ను దీనిలో అంటే కొంచెం రావడానికి కారణం ఏంటంటే మా హైదరాబాద్ లో మీకు ఐడియా ఉంది సార్, ఇది గోల్డెన్ టెంపుల్ నరసింహస్వామిది,
ఆ. ఆ, మేము వెళ్తుంటాం కదా, మేము వెళ్తుంటాం కదా.
జూబ్లీ హిల్స్ లో సార్. ఆ టెంపుల్ కట్టక ముందు అదొక చిన్న కొండ, చిన్న కొండలో స్వామికి అప్పుడు ఆ టైంలో ఆయనకి కొబ్బరి చెప్పు పెట్టి నైవేద్యం పెట్టడం మహాభాగ్యం ఆ టైంలో.
అవును అవును.
ఒక 12-15 years back and మీకు తెలిసి ఉంటుంది ఏమో అప్పుడు సిచ్యువేషన్ అయింది.
ఆ.
ఆ స్వామి శివుడు ఉండేవారు అక్కడ. ఆ ఇద్దరికి ఒక అట్టుకుని పెట్టడం మహాభాగ్యం అప్పట్లో.
ఉమ్.
ఇప్పుడు ఆయన అట్లా వెలిగిపోతున్నాడు. అక్కడ హరికృష్ణ వచ్చిన తర్వాత they influence మీ, ఇది కృష్ణ తత్వం, ఇది మంచిది, ఇది మంచిది కాదు అంటే వాళ్ళేమి లైక్ ఏంటి ఫోర్స్ మ్యాన్ అలా ఫోర్స్ చేయలేదండి.
అవును.
కానీ నాది ఒకటే ఇదండి. నాదేంటంటే అండి, నేను మీకు డబ్బులు పంపలేకపోవచ్చు కానీ ఏం చేయలేకపోవచ్చు, కానీ నేనైతే నా వల్ల వరకు మీరు కొన్ని మీ భాగవతాలు కానీ I mean మన కృష్ణుడి భగవద్గీత కానీ పంచుతామంటే నాకు ఒక మాట చెప్పండి, దానికి అయ్యే ఖర్చు నేను పెట్టుకుంటానండి.
ఆ. ఏ సంతోషం నాన్న. నాన్న ఎవరు
అంటే నేను ప్రస్తుతం స్టూడెంట్ అండి. అంటే నేను ప్రస్తుతంగా నేను చదువుకుంటున్నా అండి, కానీ జాబ్ చేస్తున్నాను.
ఏ ఏ
జాబ్ అంటే పార్ట్ టైం కాదండి, అండ్ ఇంజనీరింగ్ జాబ్ చేస్తున్నాను.
ఏం పర్లేదు, మీరు ఎదగండి నాన్న. నేను చేయాలనుకునే పనులకి వందలు వేలు లక్షలు కోట్లు కావాలి, కానీ నేను ఎంత ఉంటే అంత దాంతో పనిచేస్తున్నాను, ఎంత కుదిరితే అంత జనాన్ని మోటివేట్ చేస్తున్నాను. ఇంకా నాకు సపోర్ట్ పెరిగిందా?
నేను చూస్తున్నాను స్వామి.
అసలు ఎట్లా చేస్తున్నారు మీరు?
నాకు సపోర్ట్ పెరిగితే చాలా చేయగలను.
అసలు
But depends, depends, everything depends.
అసలు చాలా కష్టమైన పని చేస్తున్నారు స్వామి మీరు.
నాన్న
అసలు మాట్లాడడానికి ధైర్యం లేని ఈ సిచ్యువేషన్ లో మీరు కష్టమైన పని చేస్తున్నారు. అసలు ఎవరు తెలియని అనగానే వదులుతూ అమరభూతులు తింటున్నారు. అవసరం చెప్పండి మీకు అసలు?
రోజు తినాలి, ఏం చేస్తాం.
అదే స్వామి, అసలు అది చూస్తుంటే అంటే అంటే నేను చాలా మంది గొర్రెలు ఇన్ఫ్లుయెన్స్ చేశాను, బయట తీసుకొచ్చాను. మీరు నమ్మరు స్వామి, మా ఇంట్లో పనమ్మాయి స్వామి, అంటే మా ఊర్లో పనమ్మాయి, ఆమెకి హెచ్ఐవి అయితే ఆమె హెచ్ఐవి స్వామి, ఆమెకి హెచ్ఐవి ఉంది. ఆవిడ 40-50 ఏళ్ళు ఉంటాయి. హెచ్ఐవి వచ్చింది. మొగుడు లేడు, అంటే భర్త చనిపోయారు, పిల్లలు ఎవరు లేరు. అయితే ఇంట్లో చూడండి అన్నారని చెప్పి పాస్టర్ ఆమె ఎవరో ప్రేరేపించారు, నీకు రేపు పొద్దున ఎవరు పెన్ను కూడా పెట్టండి, నీకు పోతే నువ్వు ఏసు మతంలోకి వచ్చే అని చెప్పి ఆమె పిలిచి ఒక 100 రూపాయలు ఇచ్చి నెల నెల ఒక అన్నం పెట్టి అమ్మాయి మతం మార్చారు. ఆ అమ్మాయి మా చిన్నప్పుడు అమ్మాయికి అంటే మా చిన్నప్పటి నుంచే మా ఇంట్లో ఉండేది ఆవిడ. చిన్నప్పటి నుంచి ఆమెకు అమ్మారు వచ్చేది, అంటే దూపం మీద అమ్మారు వచ్చేది. ఆవిడ. దూపం ఎక్కువ దూపం మీద పూజ అమ్మవారు పూనేది. అమ్మవారు పోవడం మానేసింది అమ్మాయికి మతం మారిన కాడి నుంచి.
అయ్యయ్యో,
ఇది అసలు కాదు అమ్మాయి పోతే పోయింది, నీ పిల్లలు ఎవరు లేరు అంటున్నావు కదా, నేను పెడతా పిండం పోతే, నువ్వైతే బొట్టు పెట్టుకో ఫస్ట్, పిండమే నేను పెడతా, ఇబ్బంది ఏమీ లేదు, నువ్వు పోయినప్పుడు నువ్వు మా ఇంట్లో ఉంటుంది సార్, ఏమో గురుగారు ఎవరైతే ఏముంది పెట్టడానికి.
ఈ హృదయం లేకే కదా నాన్న ఇంత పాడేయం మనం. చాలా ఇంపార్టెంట్.
అదే స్వామి అసలు అసలు అంటే ఆమె భయం చూడండి పాపం, ఎవరు లేరు, నాకు ఎవరు లేరు, ఎవడో వచ్చి నాకు పెడతా అంటున్నాడు, నా పెట్టే పెట్టేస్తా అంటున్నాడు, నాకు లాస్ట్ పోతా అంటున్నాడు. ఆ సిచ్యువేషన్ మనకి మనమే చేస్తాం వాళ్ళకి, మనమే చేస్తున్నాం అది. మనం మన సేవ మర్చిపోయాం మనం. మెయిన్ గా హిందువులు సేవ మర్చిపోయాం,
అవును అవును
మనం మెయిన్ సూత్రం మర్చిపోయాం సార్. మనం మన దేవుడి గుడికి వెళ్తున్నాం ముఖప్రాయంగా, నేను దేవుడు వేసేసా, నేను మనం కిరీటం చేయించా, కానీ దేవుడు చేసి మా ఆయన్ని అడగలేదు కదా. ఎవరు అన్నం ఆకలి అన్నం పెట్టు, అది అడిగింది దేవుడు. ఇది రెండు రోజులు గురుగారు మనకి మన చాలా బాగుంటాం గురుగారు. మన అది ఉండేది, మన సేవా భాగ్యం ఉండేది. ఇప్పుడు అన్ని పోయి బయట మన సేవ చేస్తున్నాడు, మనం మారిపోతున్నాం మతాలు.
అవును
ఆడిచ్చే గ్లాస్ బియ్యానికి 100 రూపాయలకి
అవును.
స్టార్ట్ చేసాం భగవత్ చదవడం ప్రశాంతంగా ఉంది అసలు.
నాన్న
మీరు నమ్మరు,
నాన్న
పొద్దున్నే లెగుస్తే శుభ్రంగా నా ఇంట్లో కృష్ణుడు ఉంటాడు, ఒక అగరబత్తి పెడతా, ఒక చిన్న దీపం పెడతా మన ఆవు నెయ్యితో.
హ్మ్.
రూమ్ అంతా ప్రశాంతంగా ఉంటుంది స్వామి, అసలు శుభ్రంగా ఉంటది, ఇవన్నీ ఉంటది.
హ్మ్. హ్మ్.
ఈ పాస్టర్లు, మా ఊర్లో పాస్టర్ ఎలాగే సౌండ్లు పెడుతున్నాడు, ఆడికి గట్టిగా సౌండ్ ఇచ్చాను. అంటే మా ఊర్లో మా ఈయన కదా సార్, మన ప్రభాకర్ చంద్రనే ఉన్నాడు కదా, మా మేనమామ ఆయన అక్కడ బెంగళూరు కాన్స్టిట్యున్సీ.
హ్మ్. ఆ!
గట్టిగా చెప్పించే పాస్టర్కి, నువ్వు సౌండ్ గిౌండ్ పెట్టావు నీకు బాగోదు బాబు, నువ్వు సౌండ్ పెట్టావు నీకు బాగోదు, నువ్వు సౌండ్ పెట్టి మేము సౌండ్ పెడతాం, దేవుడు మొత్తం అంటే మా ఊరు నరసింహ ఉంటుంది స్వామి.
ఆ! హ్మ్.
మీకు నెక్స్ట్ టైం వైకుంఠ ఏకాదశి మేము పిలుస్తాం ఒకసారి, కొంచెం వస్తే బాగుంటది మా ఊరు గుడికి.
హ్మ్. ఊరి పేరు?
ఏపూరు స్వామి, ఏపూరు జంక్షన్ పక్కన ఏపూరు, ఏపూరు, ఏపూరు.
ఆ! ఆ! తెలుసు. హ్మ్.
అక్కడ మాకు బాగుంటుంది స్వామి, అక్కడ కళ్యాణం బాగుంటది స్వామి, శాంత స్వరూపై ఉంటాడు స్వామి అక్కడ.
ఆ!
అంటే క్రూరంగా ఉండడు ఆయన, అంటే ఆయన క్రూరంగా ఉండడు, మా గుడిలో శాంతంగా ఉంటారు స్వామి.
ఆ!
నేను చెప్పాను స్వామి, ఇంకోసారి మేము మైకులు పెడితే కనుక మా ఊరు గుడి మైకుల మీద మేము పెడతాము, బైబిల్ మొత్తం బయట పెడతాము, లేదా ఇంకే గట్టిగా మాట్లాడితే మా గోపిక వీడియో ఉన్నాయి కదా స్వామి, అవి పెట్టాము 10 గట్టి సౌండ్ పెట్టి మైక్ అంతా మొత్తం చర్చలను మూసుకుంటారు ఇంకాళ్ళు.
మంచి పని.
సరే స్వామి, మీకేమన్నా ఇట్లా పుస్తకాలు పంచాలని నాకు ఫోన్ చేయండి స్వామి. మీకైతే చెప్తున్నా కదా, మీకైతే సేవలు లేను, పూలదాన్ని లేను, పుస్తకాలు కావాలంటే పంచుతాం జనాలకి.
నాకు దండలొద్దు, శాలువాలొద్దు. ఉన్న శాలువాలే పుణ్యాలు కూడా
అదే స్వామి, అదే అంటున్నా మీరు చెప్పింది, అదే అంటున్నా మీరు చెప్పింది, అన్నం పెడదాం, పుస్తకాలు పంచుదాం, భగవద్గీత పంచుదాం
నాయన. అదే చాలు నాయన. నాన్న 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 తప్పనిసరి.
స్వామి. మీరు రెస్ట్ తీసుకుంటారు స్వామి, మీరు స్వామి అలసిపోయి ఉంటారులేండి ఆ జనాలతో మాట్లాడి మా పొద్దున్న నుంచి.
నాన్న.
ఒక మొద్దుని పడుకోండి స్వామి, మళ్ళీ చేస్తాను మీకు మీరు ఖాళీగా ఉన్నప్పుడు.
హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ నాన్న. జై శ్రీరామ్, జై శ్రీరామ్ నాన్న.
హరే కృష్ణ స్వామి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.